సిపిఐ కురవి మండల శాఖ మండల మహాసభ జరుగుతుంది. ఈ మహాసభ కాలంలో ఈ మండలానికి సంబంధించిన సమస్యలతో పాటు జిల్లా మహాసభలు కురవిలో ఘనంగా జూలై 5, 6 తేదీలు నిర్వహించాలని నిర్ణయం చేశాం. ప్రధానంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రారంభ వేడుకల్ని ఘనంగా నల్గొండలో నిర్వహించుకున్న తర్వాత ఈ సంవత్సరంలోనే శాఖ నుండి జాతీయ మహాసభల వరకు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. శాఖ మహాసభలు పూర్తి చేసుకుని మండల మహాసభలు పూర్తి చేశాం. ఇంకా అనేక మండలాల మహాసభల తర్వాత జూలై 5, 6 తేదీన జిల్లా మహాసభ పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర మహాసభలు మేడ్చల్లో ఆగస్టు నెలలో నిర్వహిస్తూ ఉన్నాం. జాతీయ మహాసభలు చండీగఢ్లో సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి. మా మహాసభల ఉద్దేశం ఏంటంటే కింది నుంచి క్యాడర్ను పటిష్టం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యల్ని శాఖ నుండి జాతీయ స్థాయి వరకు అధ్యయనం చేసి రాబోయేటువంటి 3 ఏళ్ల పాటు రాజకీయ నిర్ణయాలు, ఆర్థిక పోరాటాలు, ఈ అంశాలన్నింటినీ కూడా తీసుకుని ముందుకు పోవడం కోసం మా మహాసభలు జరుపుకుంటాం. ఈ మహాసభలన్నీ ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతాయి. ఎవరో ఎలక్ట్ చేసేటువంటిది కాదు. మహాసభలో డెలిగేట్స్ ఎన్నుకునేటువంటి మహాసభలు. ఇవాళ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కొంచెం ఇవాళ దేశంలో పూర్తిగా మరి సంక్షోభంలో ఉన్నటువంటి రాజకీయాలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రధానంగా నిరుద్యోగం విషయంలో చర్చ లేదు పార్లమెంట్లో, లేదా విద్యా వైద్యం గురించి చర్చ లేదు, రైతు మద్దతు ధర గురించి చర్చ లేదు. కేవలం సంస్కరణల పేరుతోటి ఉన్నటువంటి చట్టాలన్నింటినీ, ప్రజలకు అవసరమైనటువంటి తెచ్చుకున్నటువంటి చట్టాలన్నింటినీ కూడా మూసివేసే పద్ధతుల్లో చట్ట సవరణల పేరుతో ప్రజా వ్యతిరేక చట్టాలను తీసుకొస్తుంది పార్లమెంట్. ఇవాళ పార్లమెంట్ అంటే ఇవాళ ప్రజలు భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. రోజుకో చట్టం ప్రజల్ని పీడించేటువంటి చట్టాలు వస్తున్నాయి. లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక వర్గాన్ని పీడిస్తూ ఉన్నారు. తర్వాత నల్ల చట్టాలు తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని కుదేలు చేశారు. ఆర్థిక సమస్యలన్నిటి కూడా పరిష్కారం చూపకుండా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అమ్మివేయడం ద్వారా మరి నష్టాలు తీసుకొస్తూ ఉన్నారు. ఇంకా చివరికి పార్లమెంటు తమ రాజకీయాల కోసం మతాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి బిల్లులను కూడా, కులాల మధ్యన చిచ్చు పెట్టే బిల్లులను కూడా ఇవాళ పార్లమెంట్లో తీసుకొచ్చి 10 ఏళ్లలో ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో ఉన్నటువంటి మోడీ సర్కారు ఇవాళ మొత్తం కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు.
మొన్న జరిగినటువంటి పహల్గామ్ యొక్క ఘటనలో 26 మంది మరణిస్తే ఆపరేషన్ సింధూర్ పేరుతో యుద్ధాన్ని ప్రకటించింది. సిపిఐ పార్టీ స్వాగతించింది. సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి గారు, జాతీయ కార్యదర్శి వర్గం, రాష్ట్ర పార్టీ, జిల్లా స్థాయి, గ్రామ శాఖ వరకు కూడా మేమందరం కూడా ఈ ఆపరేషన్ సింధూర్ను మేము స్వాగతించినాం. ఉగ్రవాది మీద దాడి జరగాలి, పాకిస్తాన్ కూడా ఆలోచన చేయాలి. ఈ నేపథ్యంలోనే యుద్ధం చేస్తున్నటువంటి ఆర్మీ జవాన్లకు అండగా నిలబడడానికి సిపిఐ పార్టీ వాడవాడన నిర్ణయం చేసింది. దురదృష్టవశాత్తు ఇవాళ యుద్ధం జరిగిందా లేదా తెలవట్లేదు, ఆ ఉగ్రవాదులు పట్టుకున్నారా పట్టుకోలేదా తెలవట్లేదు, పాకిస్తాన్కు మన మధ్యన చర్చలకు ఏ విధమైనటువంటి హామీ వచ్చిందో తెలవట్లేదు. కానీ మా పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ గారు ఒక మాట, పాక్ పైన యుద్ధం కాదు ఉగ్రవాదం మీద దాడి అని అన్నప్పుడు మమ్మల్ని పాకిస్తాన్ పంపిస్తానని చెప్పి, మరి ఇవాళ యుద్ధం మీరు విరమించలేదు, ట్రంప్ చెప్తే విరమణ జరిగింది. ఆర్ఎస్ఎస్ శక్తులు కానీ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వ్యక్తులు కానీ దీనికి సమాధానం చెప్పాలి. మరి మోడీని కూడా పాక్ పంపించాలనా అనే విషయాన్ని కూడా వాళ్ళు తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు శ్వేతపత్రం విడుదల చేయాలి, అసెంబ్లీ పార్లమెంటు సమావేశపరిచి ఇమ్మీడియట్గా ఏం జరిగిందో చెప్పాలి ప్రజలకు. ఇప్పటి వరకు కూడా ఎందుకు యుద్ధం విరమించిందా విరమించలేదా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. రెండవది, ఈ దేశంలో ఈ దేశ ప్రజలు ఈ దేశంలో మార్పు కావాలని భూమి సమస్య, ఇతర సమస్యల మీద పోరాటం చేస్తూ తుపాకీ పట్టినటువంటి వాళ్ళను ఆపరేషన్ కగార్ పేరుతోటి హత్యాకాండ కొనసాగిస్తారు. చివరికి మావోయిస్టులే ఒక లేఖ రాశారు, మేము మన చర్చలకు, శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, తుపాకీ పక్కన పెడతా ఉన్నాం, మేము మా ఎజెండా ఇది, దీని మీద చర్చించమని అడిగితే మేము గౌరవించం మిమ్మల్ని, మీతో చర్చలే లేవు, చంపడమే మా మార్గం అని చెప్పి అమిత్ షా నుండి మొదలుకొని బండి సంజయ్ వరకు మాట్లాడుతున్న తీరు ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేటట్టు. కేవలం మన ప్రభుత్వం అంటే ఇది రక్షకులుగా ఉండే కస్టోడియన్గా ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజా సమస్యల మీద పోరాడే వాళ్ళని చర్చకు పిలవడం అనేది ఆనవాయితీ. 92లో పిలిచారు, 2004 తర్వాత పిలిచారు. ఎప్పుడైనా పిలవాల్సినటువంటి పరిస్థితి. పిలవకుండా ఇవాళ చర్చలను మేము చర్చలకే పిలవము, మావోయిస్టులను అంతం చేస్తాం, దేశంలో వామపక్షాన్ని మొత్తం కూడా వామపక్ష భావజాలం కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా అంతం చేస్తామని ఒక యుద్ధాన్ని దేశ ప్రజల మీద ప్రకటించినటువంటి మోడీ సర్కారుకు పరిపాలించే హక్కు లేదు. రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తుంది, రాజ్యాంగాన్ని పక్కన పెడతాం.